Hello hi friends, very good morning, welcome back to my channel. నేను మీ ఈశ్వరి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో pcod అండ్ pcos ఎవరైతే బాధపడుతున్నారో, ఈ irregular periods, ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కొన్ని మంచి టిప్స్ అండ్ ఎక్సర్సైజెస్తో మేము ముందుకు వచ్చానండి. ఇప్పుడు అమ్మ వాళ్ళని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి, అదొక తీయని అనుభూతి అనమాట. ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తే కానీ ఆ అనుభూతిని పొందలేము. మీరు చాలా ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉంటారు కదా ప్రెగ్నెన్సీస్ కోసం కూడా. సో మీరు కొంచెం ఈ చిన్న ఫిజికల్ యాక్టివిటీ, నేను చెప్పే ఈ కొన్ని సింపుల్ టిప్స్ ఫాలో అవ్వండి, చాలా ఫాస్ట్ రిజల్ట్స్ చూస్తారండి. మనం ఎప్పుడైతే మన యూట్రస్ని చాలా హెల్దీగా ఉంచుకుంటామో దాని ఫంక్షనింగ్ అనేది ఎటువంటి అడ్డంకులు లేకుండా కరెక్ట్గా ఉంటుంది, ఏ ప్రాబ్లమ్స్ మనకు రావండి. సో ఫస్ట్ మీరు డైట్ కంట్రోల్ ఎలా చేసుకోవాలంటే, మీరు తీసుకునే ఫుడ్లో కంపల్సరీగా సి విటమిన్ అనేది ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మిల్క్ ప్రోడక్ట్స్ బాగా తీసుకోవాలి. అండ్ then next thing వచ్చేసి తృణధాన్యాలు ఎక్కువ వాడాలండి. ఫైబర్ కంటెంట్ బాగా తీసుకోవాలి. అంటే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఆకుకూరలు, ఇలా డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి. మన పూర్వీకులు చూసారా, ప్రతి పని కూడా వంగి పని చేసేవాళ్ళు కాబట్టి ఆ యూట్రస్ మీద చాలా ప్రెషర్ పడేది, మంచి బ్లడ్ ఫ్లో, ఆక్సిజన్ ఫ్లో అందేది. సో వాళ్ళకి అన్ని న్యాచురల్ వేస్లోనే ఉండేవి, పీరియడ్స్ రావడం కానీ, ప్రెగ్నెన్సీ రావడం కానీ, డెలివరీస్ కానీ ఇదంతా. ఇప్పుడు ఎందుకు మనం ఇన్ని కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తున్నామంటే లైఫ్ స్టైల్లో చాలా చేంజెస్ వచ్చేసాయండి. ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు, ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినడం చాలా తగ్గిపోయింది. బయట ఫుడ్ ఎందుకు మంచిది కాదంటే వాళ్ళు యూజ్ చేసే ఆయిల్స్ కానీ పదే పదే మరిగించి మళ్ళీ అది యూజ్ చేస్తూ ఉంటారు. టేస్టింగ్ సాల్ట్స్ కానీ ఇవన్నీ అంటే కలర్స్ ఇలాంటివి ఎక్కువ వాడుతూ ఉంటారు, కెమికలైజేషన్. మనం ఎప్పుడైతే మన బాడీలోకి ఇంటేకింగ్ ఆఫ్ కెమికల్ ఎక్కువ అవుతుందో దాని ఫంక్షనింగ్ అంటే ఆటోమేటిక్గా మన బాడీ ఫంక్షనింగ్ అనేది ఇంబ్యాలెన్స్ అవుతుంది. దీనివల్ల మనం ఇలాంటి ఇష్యూస్ అన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. సో మీరు బయట ఫుడ్ పూర్తిగా అవాయిడ్ చేయండి. ఇంట్లోనే ఫ్రెష్గా వెజిటేబుల్స్ బాగా కుక్ చేసుకొని చక్కగా తింటూ ఉండండి. అండ్ వాటర్ అండి, టూ టు త్రీ లీటర్స్ కంపల్సరీగా వాటర్ బాగా తాగాలి. అండ్ ఎయిట్ అవర్స్ స్లీప్ బాగా మెయింటైన్ చేయాలండి, బాగా పడుకోవాలి. ఆలోచనలు వస్తున్నాయంటే వాటిని ఓవర్కమ్ చేయడానికి మెడిటేషన్ అలా చేసుకోవచ్చండి. సో మనం ఆలోచించినంత మాత్రాన ప్రాబ్లమ్స్ ఏవి సాల్వ్ అవ్వవు. ఊరికే హెడేక్, స్ట్రెస్, దానివల్ల ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనమాట. So be positive and be cool అండి. ఇలా మనము కొంచెం హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ చిన్న చిన్న ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ నుంచి చాలా త్వరగా బయటపడిపోవచ్చండి. మన జీవిత కాలం మన గర్భాశయం హెల్దీగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ బద్దకోనాసనాన్ని, బటర్ఫ్లై పోజ్ని మీ లైఫ్ స్టైల్లో యాడ్ చేస్తే చాలా హెల్దీ యూట్రస్ని మీరు సొంతం చేసుకోవచ్చండి. ఇప్పుడు baddakonasanam అండ్ వాటి యొక్క వేరియేషన్స్, సింపుల్ మూమెంట్స్ అనమాట. సో మీరు చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. baddakonasanam అంటే రెండు పాదాలని ఇలా సమంగా తీసుకురావాలి, ఇలా.
ఇలా జస్ట్ ఇలా butterfly pose, బౌండ్ పోజ్ అంటారు, baddakonasanam. మనకి చాలా మంచి ఆక్సిజన్ ఫ్లో, బ్లడ్ ఫ్లో అందుతుంది, మంచి ఫిజికల్ యాక్టివిటీ జరుగుతుంది మన గర్భాశయానికి. సో మన యూట్రస్ అనేది ఆటోమేటిక్గా చాలా స్ట్రెంగ్తన్ అవుతుందండి. సో ఇలా ఒక టూ త్రీ మినిట్స్ చేసుకున్న తర్వాత దీనిలో చాలా సింపుల్ వేరియేషన్స్ ఉన్నాయి. సో అవి కూడా ప్రాక్టీస్ చేద్దాం మనము. తర్వాత మనం ఇందులోనే ఫార్వర్డ్ బెండ్ అవ్వచ్చు. బ్రీత్ తీసుకోవాలి, బ్రీత్ వదులుతూ ఇలా ఫార్వర్డ్ బెండ్ అవ్వాలి. మళ్ళీ బ్రీత్ తీసుకుంటూ ఇలా పైకి లేవాలి. మళ్ళీ బ్రీత్ వదులుతూ ఫార్వర్డ్ బెండ్ అవ్వాలి. నేను ఇప్పుడు అన్ని ఫైవ్ రిపిటేషన్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు టెన్ టు ఫిఫ్టీన్ రిపిటేషన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి.
వన్, టూ, మోకాళ్ళు ఇలా నేల నాంచే ఉండాలండి, పైకి తీసుకురాకూడదు.
త్రీ, వీలైతే ఫోర్ హెడ్ని నేలకు
టచ్ చేయొచ్చు మీరు.
ఇలా. సో మన హిప్ అనేది చాలా ఓపెన్ అప్ అవుతుందండి, చాలా స్ట్రాంగ్ అవుతుంది మన బ్యాక్ బోన్ ఇవన్నీ కూడా. అండ్ then next variation వచ్చేసి జస్ట్ మనము సైడ్ స్ట్రెచ్చింగ్ చేసుకోవడం. ఈ మోచేతిని మోకాళ్ళ దగ్గర సపోర్ట్ తీసుకొని సైడ్కి ఇలా క్రంచ్ చేయడం, స్ట్రెచ్ చేయడం. సో మనకేమవుతుందంటే హిప్, సైడ్ ఫ్యాటు, అలాగే మొత్తం అటు సైడ్ ఎక్కడైతే మనకు స్ట్రెస్ జరుగుతూ ఉందో అక్కడంతా ఫ్యాట్ అంతా కరిగిపోతుంది అనమాట. ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇలా ఇవి ఒక ఫిఫ్టీన్ రిపిటేషన్స్ చేసుకోవచ్చు. అండ్ ఇదే పోజ్లో మనము సర్కిల్స్ కూడా చేసుకోవచ్చు అండి. ఇలా clockwise, anti clockwise.
One, two, three, four, five.
ఇప్పుడు మళ్ళీ anti clockwise.
One, two, three, four, five.
ఇలా. అండ్ ఇదే పోజ్లో మనము హాఫ్ బటర్ఫ్లై పోజ్లో కూడా మనము పశ్చిమోత్తాసనాన్ని ప్రాక్టీస్ చేయొచ్చండి. ఇలా
One, two, three, four, five. ఇలా.
మళ్ళీ ఈ లెగ్తో కూడా అండి.
One, two, three. ఈ నీస్ అనేది నేలకే ఆంచి ఉండాలండి, ఇలా పైకి తీసుకురాకూడదు. అప్పుడే మనకు చాలా ఎఫెక్టివ్గా వర్కౌట్ అవుతుంది.
four, five.
ఇలా చిన్న వేరియేషన్ ఫ్రెండ్స్. టూ అంటే మన రెండు పాదాల యొక్క బొటన వేలని ఇలా పట్టుకొని గట్టిగా టైట్గా మనం ఇలా బ్యాక్కి బెండ్ అవుతూ ఈ టూ లెగ్స్ని కూడా ఎక్స్పాండ్ చేయొచ్చు. ఇలా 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 మళ్ళీ నార్మల్కి రావడం. వన్ టూ త్రీ ఇలా వెనక్కి వస్తూ ఎక్స్పాండ్ చేయాలి ఫ్రెండ్స్, టూ లెగ్స్ కూడా. ఫోర్ ఫైవ్ ఇలా. సో ఇది కూడా మీరు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ రెపిటేషన్స్ చేసుకోవచ్చు. ఇదే పోజ్లో ఇంకో వేరియేషన్ వచ్చేసి జస్ట్ సైడ్కి ఇలా బెండ్ అవ్వచ్చండి. ఇలా
మీరు వీలైతే మీ హెడ్ని ఇలా ఫ్లోర్కి కూడా టచ్ చేయొచ్చు.
మనకు ఈ బద్ధకోణాసనంలోనే స్లీపింగ్ పొజిషన్ అండి.
ఇలా ఇలా మనకి ట్యూబ్స్ అనేవి చాలా బలోపేతం కాపాడతాయండి. మంచి
ఫిజికల్ యాక్టివిటీ జరుగుతుంది. లేదు ఇంత బెండ్ అవ్వలేకపోతున్నామంటే మీరు అట్లీస్ట్ కొంచెం ఇలా బెండ్ అవ్వడానికైనా ట్రై చేయండి. ఇలా
ఇలా
ప్రతి ఒక్కటి కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ రెపిటేషన్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా దీంట్లోనే మనకు ఇలా ఫార్వర్డ్ బెండ్ అయ్యేసి
నెక్స్ట్ ఇలా బ్యాక్ బెండ్ కూడా అవ్వచ్చండి.
ఇలా మీరు బ్యాలెన్స్ చేసుకుంటే ఇలా మనము పీరియడ్స్ రెగ్యులేట్ చేసుకోవడానికి ఇంకో చిన్న వేరియేషన్ అండి. ఇలా టూ ఫీట్స్ గ్యాప్ తీసుకొని చేతుల యొక్క వేలని ఇలా అరికాలి కింద పెట్టేసి జస్ట్
మనము ఇలా సిటప్స్ చేసుకోవడం. One two three four five
అలా అలా చేయలేమనుకుంటే జస్ట్ హ్యాండ్స్ని ఇలా పైన పెట్టి కూడా చేయొచ్చు friends.
One two three four five.
మనకు హెల్తీ యూట్రస్తో పాటు ఈ లోవర్ బాడీ ఫ్యాట్ కూడా కరిగిపోతుందండి. ఈ బద్ధకోణాసనంలోనే లెగ్స్ని వైడన్ చేసుకుంటూ దీనిలో కూడా మనము సర్కిల్స్ చేసుకోవచ్చు అండి. ఇలా పిడికిలు బిగించి ఇలా సర్కిల్స్ చేసుకోవచ్చు.
One two three
Clockwise anti clockwise ఇవి కూడా మీరు ఒక ఫిఫ్టీన్ రెపిటేషన్స్ చేసుకోవచ్చు. అలాగే ఇంకో వేరియేషన్ వచ్చేసి టూ లెగ్స్ని కూడా చాలా బ్రాడెన్ చేయడం అండి. ఇలా డైరెక్ట్ బ్రాడెన్ చేయలేము మనము. సో కాళ్ళని సమాంతరంగా చాపి మెల్లిగా మూవ్ చేసుకుంటూ ఇలా బ్రాడెన్ చేయాలి. బ్రాడెన్ చేసి సైడ్ టచ్అప్స్ చేసుకోవచ్చు. ఇలా
one two three four five.
ఇదే పోజ్లో ఫార్వర్డ్ బెండ్స్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా
One
Two, three, four, five. స్టార్టింగ్లో మీకు ఇంత వైడన్ చేసుకోలేకపోయినా మీరు చేస్తూ ఉండే కొద్దీ ఈ మజిల్ అంతా కూడా చాలా ఫ్లెక్సిబుల్గా తయారవుతుందండి. ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ డే కొంచెం పెయిన్స్ ఉంటాయి, ఏమి కాదు. మీకు వర్కౌట్ చేసిన వెంటనే బాడీ అంతా బాగా పెయిన్స్ వచ్చాయంటే మీకు ఆ వర్కౌట్స్ అనేవి చాలా చక్కగా పనిచేస్తున్నాయి, మీరు కంటిన్యూ చేస్తే వెయిట్ లాస్కి చాలా దగ్గరలో ఉంటారు అనేసి అది ఒక మంచి బెస్ట్ సింబల్ అండి. ఏం కాదు, కంటిన్యూ చేసేయండి, అస్సలు పెయిన్సే ఉండవు. నేను చెప్తున్నా కదా పర్సనల్గా, నేనైతే ఎక్కువ వెయిట్ ఉన్నప్పుడు ఆ పెయిన్స్ భరించలేకపోయేదాన్ని. నిజంగా విరక్తి వచ్చేది జీవితం మీద, ఏందిరా స్వామి ఇంత చేస్తున్నాము, ఈ బాడీ తగ్గదు, ఈ పెయిన్స్ ఏంటి అనేసి. బట్ ఇంకా మనమే విరక్తి చెందితే ఇంకా మన బాడీ కోసం ఎవరు చేస్తారు చెప్పండి? తప్పదు, కంటిన్యూ చేయండి, అప్పుడే మీరు ఆ మంచి రిజల్ట్స్ని చూడగలరు. స్టార్టింగ్లో బాడీ పెయిన్స్ కంపల్సరీగా అందరికీ ఉంటాయండి, ఎవరికి ఏది ఊరికే రాదండి, కష్టపడాలి అంతే. ఓకే ఫ్రెండ్స్, అండ్ ఇలా మనము లెగ్స్ని వైడన్ చేసిన తర్వాత టక్కున రాకూడదు, మళ్ళీ వీటిని ఇలా స్లోగా దగ్గర తీసుకొస్తూ ఫ్రీగా మూవ్ చేసుకుంటూ ఇలా దగ్గర తీసుకురావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవి చాలా చాలా సింపుల్ వేరియేషన్స్ అండి బద్ధకోణాసనంలో. లేదండి మేము ఇవన్నీ ఏమీ చేయలేము, మా వల్ల కాదంటే అట్లీస్ట్ baddakonasanam అయినా కానీ ప్రతిరోజు ఒక ఫైవ్ మినిట్స్ ఇలా చేయండి చాలు, ఇంకేమొద్దు. ఓకే ఫ్రెండ్స్, అవన్నీ చేస్తే చాలా ఎఫెక్టివ్ వర్కౌట్స్ అన్నమాట, చాలా మంచిది మనకి. ఇవన్నీ ఇలా సింపుల్ వేరియేషన్స్ చేయడం వల్ల మనకి గర్భాశయం మీద చాలా ప్రెషర్ జరుగుతుంది, మంచి ఆక్సిజన్ ఫ్లో, బ్లడ్ ఫ్లో అందుతుంది కాబట్టి పీరియడ్స్ అనేవి చాలా రెగ్యులర్ అవుతాయి, fertility chances చాలా బాగా ఇంక్రీజ్ అవుతాయండి. అలాగే ఈ మ్యానోపాజ్ని ఒక టెన్ ఇయర్స్ పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. ప్రతి మీ ఆరోగ్యం కోసం మీరే ఏదో ఒకటి చేయాలండి, అప్పుడే మనము చాలా హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయొచ్చు. I hope ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని హెల్దీ వీడియోస్ కోసం. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Thank you so much for watching my video and always be happy and be healthy. Take care. Bye.